లూకా సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు. నేటి సువార్తలో పరిసయ్యులు కొంతమంది ప్రభు వద్దకు వచ్చి ఈ విధంగా తెలియచేస్తున్నారు, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, ఎందుకంటే హేరోదు రాజు మిమ్మలను చంపటానికి కుట్ర చేస్తున్నాడు అని పలికారు. అందులకు ప్రభు ఈ విధంగా తెలియచేస్తున్నారు, మీరు వెళ్ళి ఆ నక్కతో ఈ విధంగా చెప్పండి, నేను నేడు రేపు దయ్యములను వెళ్ళగొట్టెదను, రోగులకు స్వస్థతను ప్రసాదించదను, మూడవ రోజున నా పనిని ముగించదను అని ప్రభు తెలియచేస్తున్నాడు. ఇక్కడ పరిసయ్యులు హేరోదు రాజుకు భయపడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో ఎవరికీ భయపడలా. యేసు ప్రభు పిలాతుకు కూడా భయపడలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ యేసు ప్రభు హేరోదును నక్కతో పోలుస్తున్నాడు. నక్క వలె హేరోదు కూడా మోసపూరితమైన జీవితాన్ని జీవించాడు, అవినీతితో జీవించాడు, ధర్మాన్ని పాటించలేదు, న్యాయాన్ని పాటించలేదు, ప్రజలను ఇబ్బంది పెట్టి ఉన్నాడు, ప్రజలను సరైన రీతిలో పరిపాలించలేదు. ప్రియ సహోదర సహోదర, అందుకనే ప్రభు హేరోదు రాజును నక్కతో పోలుస్తున్నాడు. ప్రియ సహోదర సహోదర, ఇజ్రాయెల్ ప్రజలు కూడా నక్కవలే జీవించి ఉన్నారు. ఇజ్రాయెల్ ప్రజల జీవితంలో దేవుడు ఎన్ని మేలులు చేసినా సరే వారు ప్రభుకి విశ్వాసపాత్రమైన జీవితాన్ని జీవించలేకపోయారు. అందుకనే ప్రభు ఈ విధంగా తెలియచేస్తున్నాడు. లూకా సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో ప్రభు ఈ విధంగా పలుకుతున్నాడు, ఓ యెరూషలేమా, యెరూషలేమా, దేవుడు పంపిన ప్రవక్తలను నీవు చంపితివి, దేవుడు పంపిన ప్రతినిధులను నీవు రాళ్లతో కొట్టితివి. కోడి తన రెక్కలతో పిల్లలను కాపాడినట్లు ఎన్నిసార్లు నిన్ను కాపాడినను నీవు తిరస్కరించతివి అని మనం చదువుకుంటున్నాం. ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలను దేవుడు ఎంతగానో ప్రేమించాడు, వారిని కాపాడి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ భూలోకములో ఒక కాపరిగా ప్రజలను పరిపాలించటానికి విచ్చేశాడు. ఒక మంచి కాపరిగా ప్రభు వారిని పరిపాలించాడు. ఒక తల్లిగా యేసు ప్రభు వారిని దీవించాడు, నడిపించాడు. ప్రియ సహోదర సహోదర, కోడి ఏ విధంగా అయితే తన రెక్కలతో తన పిల్లలను కాపాడుతుందో ఆ విధంగా ప్రభు ప్రజలను కాపాడి ఉన్నాడు. వారి యొక్క అవసరాలను తీర్చి ఉన్నాడు. రోగులకు స్వస్థతను ప్రభువును దయచేశారు. ఎంత అలసిపోయినా సరే ప్రభు ఓపిక చేసుకుని ప్రజలకు సేవ చేశాడు. ప్రియ సహోదర సహోదరులారా, He became all things to all men. అయినా సరే ప్రజలు మాత్రము ప్రభుని అంగీకరించలేదు, ప్రభుని తిరస్కరిస్తున్నారు. అందుకనే ప్రభు యెరూషలేము యొక్క వినాశనం గురించి తెలియజేస్తున్నాడు. నీ గృహము నిర్మానుష్యమగును అని తెలియజేస్తున్నాడు. ఈ యొక్క వాక్యాన్ని లూకా సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఐదో వచనంలో మనం చదువుకుంటున్నాం. నీ గృహము నిర్మానుష్యమగును అంటున్నాడు. అంటే యెరూషలేం పట్టణము నాశనం అవుతుంది అని ప్రభు తెలియజేస్తున్నాడు. ఎందుకు నాశనం అవుతుంది అంటే ప్రజలు ప్రభుని అంగీకరించలేదు కాబట్టి, ప్రభు యొక్క ప్రేమను వారు స్వీకరించలేదు కాబట్టి, ప్రభు ఎన్ని సేవలు చేసినా సరే వారు గుర్తించలేదు కాబట్టి వారు దేవుని యొక్క శిక్షను పొందుకుంటారు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. యెరూషలేముకున్న వైభవము తొలగిపోతుంది. అందమైన యెరూషలేము అందవిహీనముగా తయారవుతుంది. యెరూషలేము దేవాలయము కూలిపోతుంది. యెరూషలేము పట్టణము నాశనమైపోతుంది. యెరూషలేములో ఎవరు కూడా ఉండరు అనే విషయాన్ని ఇక్కడ ప్రభు తెలియజేస్తున్నాడు. ఇటువంటి పరిస్థితి ఎప్పుడు వరకు ఉంటుంది అంటే, ఎప్పుడైతే ఈ ఇజ్రాయెల్ ప్రజలు పరివర్తన చెందుతారో, పశ్చాత్తాపడతారో అప్పుడు వరకు ఇటువంటి పరిస్థితి, ఇటువంటి వాతావరణము నెలకొంటుంది అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. లూకా సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఐదు వచనంలో ప్రభు ఈ యొక్క విషయాన్ని తెలియజేస్తున్నారు. మీరు దేవుని పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక అని పలికే వరకు మీరు నన్ను చూడలేరు అనే విషయాన్ని తెలియజేస్తున్నాడు. అంటే ఎప్పుడైతే ఈ ప్రజలు తమ పాపాన్ని తెలుసుకుని పశ్చాత్తాపడతారో, ప్రభుని అంగీకరిస్తారో, అంగీకరించి దేవుని స్తుతిస్తారో, దేవుని ఆహ్వానిస్తారో అప్పుడు వరకు వారు శిక్షింపబడతారు అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. మనం కూడా మన జీవితంలో ఇజ్రాయెల్ ప్రజల వలె కృతజ్ఞత తెలియచేయలేకపోతున్నాం. మన జీవితంలో కూడా దేవుడు ఎన్నెన్నో మేలులు చేశాడు, కానీ అసంతృప్తితో జీవిస్తున్నాం. దేవుడు చేసిన మేలును గుర్తించలేకపోతున్నాం. దేవుడు మనకు అందమైన జీవితాన్ని ఇచ్చాడు, ఎంతో విలువైన జీవితాన్ని ఇచ్చాడు. కానీ ఈ విలువైన జీవితం గురించి మనం తెలుసుకోలేకపోతున్నాం. దేవుడు మన జీవితంలో మరి మంచి తల్లిదండ్రులు ఇచ్చాడు, మంచి కుటుంబాన్ని ఇచ్చాడు, మంచి బంధువులను, స్నేహితులను ప్రసాదించాడు. దేవుడు మనకు మంచి గృహాన్ని ప్రసాదించాడు, తెలివితేటలను ప్రసాదించాడు. కష్టపడి పని చేసుకోవటానికి, సంపాదించుకోవటానికి దేవుడు ఎన్నెన్నో అవకాశాలు కల్పించాడు. అయినా అడుగడుగున అసంతృప్తిని మనం వెలుబుచ్చుతున్నాం. ఇవన్నీ కూడా దేవుడే దయచేశాడు అని గుర్తించలేకపోతున్నాం ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మనము ఎల్లవేళలా దేవునికి కృతజ్ఞులై జీవించాలి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చింది మనల్ని దీవించటానికని తెలుసుకోవాలి. ప్రభు మనం రక్షించడానికి వచ్చాడని తెలుసుకోవాలి ప్రియ సహోదరి సహోదరులారా.